హైదరాబాద్ టు విజయవాడ హైవే, హోటల్ వివేరా హోటల్స్ టూ సైడ్ ఉన్నటువంటి హోటల్స్కు, వివేరా హోటల్స్ విజయవాడ పోయే రూట్లో లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వివేరా హోటల్కు ఆనుకొని ఉన్నటువంటి ఈ వాల్ పెట్టి ఉన్నటువంటి, గేట్ ఉన్నటువంటి ల్యాండు 3170 గజాలు. మంచి లొకేషన్ ప్రాంతం. అలానే దీని పక్కన 40 ఫీట్ రోడ్డు, అలాగే తూర్పు 40 ఫీట్ రోడ్డు, అలాగే పడమట 40 ఫీట్ రోడ్డు, దక్షిణం ఫేసింగు, 220 డెప్త్ 130తో కూడినటువంటి ఈ ల్యాండు అవుట్ రైట్ అమ్మకానికి గలదు. మంచి డెవలప్ ఏరియా, పీస్ఫుల్ ఏరియా. హోటల్స్కు, ఇన్వెస్ట్మెంట్, కన్వెన్షన్ హాల్స్కు అన్నిటికీ ఉపయోగపడుతున్నటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు. Three side road, 200 feet road, road set బ్యాక్తోని ఉన్నటువంటి ఈ ల్యాండ్.